హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇదిగోండి కాకరకాయ నిలువ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేసి చూపించబోతున్నాను. నేనైతే నా ఛానల్లో ఫస్ట్ టైం చేస్తున్నాను కాకరకాయ నిల్వ పచ్చడి. మరి ప్రాసెస్ చూసేయండి. నాకు చాలా ఇష్టం కాకరకాయ అంటే, అది ఎంత చేదుగున్నా తినేస్తాను నేను. చూపిస్తా ప్రాసెస్. నెక్స్ట్ ఏంటంటే ఈ కాకరకాయ ముక్కల్ని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకున్నాక తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇక్కడైతే నువ్వు ఆయిల్ వేసాను కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేయటానికి. ఇక్కడైతే కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, తర్వాత ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. మెంతులు వేస్తారో లేదో వేరే వాళ్ళు నాకైతే తెలీదు. నేను ఎందుకు వేస్తున్నానంటే కాకరకాయలు వేడిమి అని అంటారు, అందుకోసం కొద్దిగా మెంతులు వేస్తున్నాను నేను. మెంతులు వేగిపోయాయి, దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుందాము. తర్వాత ఆవాలు కూడా వేసుకోకండి, మళ్ళీ చేదు అయిపోతుంది. పచ్చడి అనేది చేదు అయిపోతుంది. ఎక్కువ వేసుకోకుండా కొద్దిగానే వేసుకోండి, ఒక్కొక్క టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేయించిన వాటిని చల్లారిన తర్వాత ఈ రోట్లో, చిన్న రోటిలో దంచుకుంటా నేను. ఇవి వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసిన నేను ఆల్రెడీ. చల్లారిన తర్వాత దంచుకుంటాను నేను. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము కాకరకాయ ముక్కల్ని వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. అన్నీ అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే చేదు ఉంటుంది కదా, అందుకోసం. ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి కాకరకాయలని, మంచిగా బ్రౌన్ కలర్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అయ్యేలోపు నిమ్మకాయల్ని తీసుకొని జ్యూస్ వేరు చేసుకుందాము. ఈ లోపు ఇవి చల్లారుతాయి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా రెండు నిమ్మకాయలు సరిపోతాయి అనుకుంటున్నాను నేను. చూసుకొని ఒకవేళ సరిపోకపోతే పులుపు అనేది మళ్ళీ వేసుకోవచ్చు ఇంకొకటి. ఇది డీప్ ఫ్రై ఇవి రసం వేరు చేసిన తర్వాత ఇది దంచుకుంటాను. ఇది నిమ్మకాయ ఇట్లా పెట్టి దీంతోనే నిమ్మకాయ రసాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చేత్తోనే షూట్ చేస్తున్నా, ట్రైపాడ్ ఏమో నా ఫోన్ నిలబడట్లేదు ట్రైపాడ్కి. ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో చూపిస్తున్నా నేను. ఒక నిమిషం.
నిమ్మకాయ అనేది మనకి చేదుని గుంజేస్తుంది కదా, ఇది పుల్ల ఉంటుంది కదా, కొంచెం కాకరకాయల కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. నేనైతే లెమన్ జ్యూస్ని ఈ విధంగా సపరేట్ చేసి పెట్టుకున్నా. ఇవైతే మ్యాక్సిమం మనకి డీప్ ఫ్రై అయిపోయినాయి, మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వీటిని తీసుకుందాము. కొంచెం నేను కలర్ కోసం అని కొద్దిగా పసుపు, కొద్దిగా లైట్గా సాల్ట్ యాడ్ చేశాను వేయించేదానికన్నా ముందు. ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని బౌల్లో వేసుకుందాం. మనం పోపు పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపి ఎక్కువ అవుతుంది అని అనిపిస్తుంది. వేగినాక ఎంత అవుతాయండి ఈ కాకరకాయ ముక్కలు, కొన్నే అవుతాయి కదా, అందుకోసం కొంచెం ఆయిల్ అయితే తీసి పెడుతున్నా. ఇంకా చాలండి, కొంచెం ఆయిల్ నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో పోపు పెట్టుకుందాం. మనం మిగతా ప్రాసెస్ చూసే లోపు ఇది చల్లగా అయిపోతుంది. అప్పుడు పోపు వేసుకోవడానికి అది చల్లారిన తర్వాత టోటల్గా అప్పుడే మనం నిమ్మకాయ రసం వేసుకోవాల్సి ఉంటుంది, అట్లా అన్నమాట. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనము జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ దంచుకున్నా కానీ దీంట్లో వెయ్యను నేను. ప ఇక్కడ నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్ చేస్తాను కదా, దాంట్లో వేసి దాంతోపాటు కాకరకాయలలో వేస్తాను, పోపులో వెయ్యను. మంచి స్మెల్ కానీ విటమిన్స్ అన్నీ పోతాయని డాక్టర్ మంత్ర గారు చెప్పారు. అప్పటి నుండి నేను పోపులో వేయటం లేదు. పప్పు కూడా మరుగుతున్నప్పుడే వేస్తున్నా. దీంట్లో కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాము. అవి మంచిగా వేగనివ్వాలి. పప్పులు పోపు మంచిగా వేగిన తర్వాత చల్లారనివ్వాలి. కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకుందాము. కొంచెం వేసుక వేసుకున్నాను ఇంగువ పౌడర్. స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇదిగోండి అన్నీ ఇక్కడ పెట్టుకున్నా. పోపు అయితే చల్లారుతుంది. ఈ లోపు నేను ఇది పౌడర్ చేసుకుంటా. అన్నీ రెడీ పెట్టుకున్నా. ఆ ఆయిల్లోనే వేస్తాను నేను ఉప్పు కారం అనేది. ఇది దంచుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇది కానీ దీని కింద క్లాత్ వేయకపోతే ఇక బండ వలిగిపోతుంది, అందుకోసమని క్లాత్ వేసి చేసిన. ఆల్మోస్ట్ అది పౌడర్ అయిపోయింది. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసి ఇట్లా దాన్ని మెదిపేస్తా, స్మెల్ సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్ మంచిగా దీన్ని పౌడర్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో కలిపిన. ఇప్పుడు మనము దీంట్లో కూడా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారము వేసుకుందాము, తర్వాత పౌడర్ వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి అన్నీ రెడీ పెట్టుకున్నాను, ఇప్పుడు వేస్తున్నాను. కారం ఒక్క స్పూన్ సరిపోదులేండి, కాకపోతే మీకు చూపించడానికి నేను పెట్టుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలి కారము.
ఐదు ఆరు స్పూన్ల కారం వేసాను నేను ఆ స్పూన్తోని. రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నా, ఎందుకంటే ముక్కల పైన నేను ముందే ఉప్పు పసుపు కొద్దిగా వేసి డీప్ ఫ్రై చేశాను కాబట్టి నేను కొంచెం ఉప్పు తగ్గించేసుకుంటున్నా. ఇంకొక స్పూన్ పట్టేది లేదంటే చూద్దాం, అయినా కలిపినాక కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ కూడా వేసుకుంటున్నా. దీంట్లో మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇది కూడా వేసుకుంటున్నా. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వెల్లుల్లిపాయలు వేసాను కదా ఈ పౌడర్లో. మరి మిక్సీలో వేసినట్టు ఫైన్ పౌడర్ అయితే రాదు, కానీ టేస్ట్ రోట్లో దంచుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఇప్పుడు దీన్ని అన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుదాం. ముక్కలకు అనేది ఉప్పు కారం పడుతుంది, అందుకోసం దీన్ని కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉంచి మనము పోపు వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే అంత కలిసిలా కలిపి పెట్టేశాను. ఇంకా అది కొద్దిగా చల్లారాలి, కాలుతుంది ఇంకా కొద్దిగా. మంచిగా చల్లారనిచ్చిన తర్వాతనే వేద్దాం. ఇప్పుడు నేను ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిపోయింది, దీంట్లో వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్నా, కలుపుతున్నా. వరకైతే ఉప్పు కారం మంచిగా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తా. చల్లారిన తర్వాతనే వేస్తున్నా, చేదు అనేది ఏం ఉండదన్నమాట. ఇప్పుడు కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. చింతపండు లేకుండా కాకరకాయ పచ్చడి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని లోకి చింతపండు వేయకుండా కాకరకాయ పచ్చడి సూపర్ ఉందండి. నేనైతే ఎప్పుడెప్పుడు తినాలా అని చూస్తున్నా, కానీ కొంచెం సాయంత్రం వరకైనా దీన్ని కొంచెం అలా ఉంచుదాము, ఉప్పు కారం మొత్తం పట్టేస్తుంది ముక్కలకి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నాకు తెలిసిన ప్రాసెస్లో నాకు వచ్చినట్టుగా నేను చేశాను, నచ్చితే మీరు చేయండి. టేస్ట్ మాత్రం కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా జరిగిపోయాయి, టేస్ట్ బాగా కుదిరింది.
నా కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? బాయ్ మరి.